సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు చేజర్ల నాగమణి వారి భర్త లేట్ ప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా సాయి సదన్ వృద్ధాశ్రమం నందుగల వృద్ధులకు మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనం ఏర్పాట్లు నిర్వహించారు. సోనా మసూరా బియ్యం కట్ట ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయ శంకరయ్య విలేకరుల సమావేశంలో తెలియజేశారు. వృద్ధాశ్రమ నిర్వాహకురాలు T Leela Prabhavati, workers S Sumathi మరియు సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆశ్రమాలలో డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధులకు వారి కుటుంబ సభ్యులు వారి కుటుంబ సభ్యులు కూడా లేనివారు కాబట్టి రాష్ట్రంలో వృద్ధాశ్రమాల ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో అల్లూరి రాము, కృష్ణ, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యురాలు నాగమణి గారు వారి భర్త గారి జ్ఞాపకార్థం ఈరోజు హౌసింగ్ బోర్డు నందు గల వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సన్నములగులకులు ఒక బస్తా మంచి బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. వారి చేజర్ల ప్రసాద్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు వారి కుటుంబ సభ్యులు నాగమణి గారు మరియు వారి కుమారులు మధు, రాకేష్, వారి బంధువులు రాము గారు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ వృద్ధులకు వారి వంతు సహాయంగా చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా చేజర్ల ప్రసాద్ గారి ఆత్మకు శాంతి కలగాలని కూడా ఈరోజు మేము భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. కాబట్టి వారి జ్ఞాపకార్థం ఈరోజు వీరు వీళ్ళు ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయడం కూడా అభినందించదగ్గ విషయం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి వృద్ధులను ప్రభుత్వం కూడా ఆదుకొని వృద్ధాశ్రమాలు కూడా ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
ఈ రోజుల్లో వృద్ధులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కొంతమందికి బిడ్డలు ఉంటారు, కొంతమందికి బిడ్డలు ఉండరు. అలా ఉన్న వాళ్ళైతేనేమి, బిడ్డలు లేని వాళ్ళైతేనేమి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రభుత్వ పరంగా ఆశ్రమాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క వృద్ధాశ్రమ నిర్వాహకులు లీలా ప్రభావతి గారు, మరి సుమతి గారు, వారి వర్కర్సు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ వృద్ధాశ్రమం నడుపుతున్నందుకు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ వృద్ధాశ్రమ నిర్వాహకులకు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము తెలిపేది ఏంటంటే, ఏదైనా సరేనమ్మా, మీకు మెడికల్గా ఏదైనా ఇబ్బందులుంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము తప్పనిసరిగా మెడికల్గా కూడా మీ యొక్క వృద్ధులకి తప్పనిసరిగా మా వంతు సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాగమణికి సుఖీ భవ.
నాగమ్మ.
నాగమణికి సుఖీ భవ. నాగమణికి సుఖీ భవ.
నాగమణి అన్నదాత సుఖీ భవ.
నాగమణి అన్నదాత సుఖీ భవ.
నాగమణి అన్నదాత సుఖీ భవ.
నాగమణి అన్నదాత సుఖీ భవ.